హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు శారీస్ వచ్చేసి మూడు ఒకే షాపింగ్ మాల్లో తీసుకున్న శారీస్ అండి. ఇది వర్క్ శారీ, మిర్రర్ వర్క్ అండి, చాలా బాగుంది. Orange and maroon combination, gold colour lace, mirror work తోటి మొత్తం అంచొచ్చింది. ఇది 1500 అయిందండి. లేటెస్ట్గా డిజైను జీవి మాల్లో, ఖమ్మం జీవి మాల్లో తీసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి 1500. క్వాలిటీ చాలా బాగుంది. ఆషాఢం కదండి, ఆఫర్లో వస్తున్నాయి శారీస్, చాలా బాగున్నాయి. నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి విజిట్ చేసి కొనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లుని కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ అను రెడ్ అంచుతోటి శారీ అండి. ఈ శారీ మొత్తం గడి ఉంది. ఈ శారీ కూడా జీవి మాల్లోనే తీసుకున్నాను, రీసెంట్గానే తీసుకున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. ఈ శారీ ఎంత కాస్టో ఒకసారి గెస్ చేసి కామెంట్ పెట్టండి. గోల్డ్ కలర్తో గడి వచ్చింది, అంచు వచ్చేసి రెడ్ కలర్, పైట కొంగు కూడా రెడ్ కలరేనండి. మొత్తం గడియే వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా జీవి మాల్లోనే తీసుకున్నానండి. White, maroon, cream colour flowers తోటి సన్ఫ్లవర్ టైప్లో వచ్చేసినాయి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్.